Welcome to the Dial View. Pawan అంతే, పవన్తో అంతే. తప్పు జరిగింది తమ వైపు నుంచైనా ప్రశ్నిస్తారు, నిలదీస్తారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చాక ఇలాంటివే కనిపించాయి కూడా. హోంమంత్రి అనిత పైన వ్యాఖ్యలు, తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో సేనాని స్పందించిన తీరుతో కూటమి సర్కారే ఆత్మరక్షణలో పడినట్లు కనిపించిందా అంటే అవును అనే సమాధానాలే వినిపిస్తున్నాయి ఎక్కువగా. దీంతో కొత్త డిమాండ్ తెర మీదకు వచ్చిందనే చర్చ జరుగుతోంది. లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని సైకిల్ పార్టీ నేతల నుంచి కూడా డిమాండ్ వినిపిస్తోంది. పవన్తో సమానంగా డిప్యూటీ సీఎం చేయాలి అంటే ఇంకోలా ఉండేదేమో సీన్. అయితే టీడీపీ నేతల వాదన వేరేలా ఉందనేటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. పవన్ను పక్కన పెట్టేందుకే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలి అన్నట్లుగా సైకిల్ పార్టీ నేతల మాటలు వినిపిస్తున్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇవే కూటమి కొంపలో కుంపటి రేపుతున్నాయి. ఇప్పుడు ఎక్కడో వినిపిస్తే ఏదో అనుకోవచ్చు, పవన్ సొంత ఇలాకాలోనూ ఇదే మాట. దీంతో పవన్ కళ్యాణ్ చుట్టూ ఏదో జరుగుతోందని అనుకుంటున్న జనసేన క్యాడర్ అలర్ట్ అయింది. డిప్యూటీ సీఎం కాదు, పవన్ను సీఎంగా చూడాలని పదేళ్ల నుంచి అనుకుంటున్నామంటూ రాజకీయాన్ని మరింతగా రగిలిస్తున్నారు. దీంతో కూటమి తెర వెనుక ఏం జరుగుతోంది, సేనానికి నిజంగానే పొగబెడుతున్నారా, పవన్ను గెలికితే ఏమవుతుందో తెలిసే ఇలా చేస్తున్నారా అంటూ రకరకాల డిస్కషన్స్ మొదలయ్యాయి. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుతో పాటు పిఠాపురం మాజీ M L A Varma, Sarvepalli M L A Somireddy, M L A Adireddy Vasu ఇలా లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని ఒక్కొక్కరిగా కోరుతున్నారు. ఈ మధ్య మైదుకూరు సభలో చంద్రబాబు కూర్చున్న వేదికపైనే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ వినిపించింది.
చివరగా మాకొక కోరిక సార్, నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, nara lokesh గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా nara lokesh గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్.
టీడీపీ నేతల డిమాండ్కు జనసేన కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తోంది. లోకేష్ను డిప్యూటీ సీఎంగా చూడటం తప్పు కానప్పుడు తాము పవన్ను సీఎంగా చూడాలని కోరుకోవటం కూడా తప్పు కాదనే వాదనను తెర మీదకు తీసుకొచ్చారు. ఓ అడుగు ముందుకేసి ఎన్నికల సమయం నాటి ఒప్పందాన్ని గుర్తు చేస్తున్నారు. అది ఎలా ఉందో అలా ఫాలో అయితే ఎలా బెటర్ అనే మాటలను డిమాండ్లా కాదు, వార్నింగ్లా వినిపిస్తున్నారు. కూటమి అధికారంలోకి రావటానికి ఎవరు కారణమయ్యారో వివరిస్తూ జన సైనికులు సోషల్ మీడియాలో పోస్టింగ్ల సునామీ కురిపిస్తున్నారు.
నెల్లూరులో ఒక నాయకుడు, రాజంపేటలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కోరిక మంచిదేనా, నేను తప్పట్లే, ఎవరికైనా ఉంటుంది కోరిక.
ఉప ముఖ్యమంత్రి కావాలి, మా నాయకుడు హోదాలో ఉండాలి, తిరగాలంటే తప్పేం లేదు. మా కోరిక ఉంది కదా, మేము కూడా చెప్పుకోవాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని తప్పించిపోతున్నాం కోట్ల మంది జన సైనికులు, కాబట్టి మాకు కూడా కోరిక ఉంది.
నిజానికి డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. వైసీపీ హయాంలో ఏకంగా ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. అయితే కూటమి సర్కార్లో పవన్ కళ్యాణ్ పాత్ర కీలకం. ప్రభుత్వానికి ఒకే సీఎం, ఒకే డిప్యూటీ సీఎం అని జనసేన నేతలు ఫిక్స్ అయ్యారు. అలాంటిది ఇప్పుడు లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి అంటే అది పవన్కు పొగబెట్టినట్లే అనేటువంటిది జన సైనికుల భయం, ఆరోపణ. ఇప్పుడు T D P Janasena social media war ప్రత్యర్థి వైసీపీకి ఆయుధం ఇచ్చినట్లు అవుతోంది. ఈ లుకలుకలను క్యాష్ చేసుకునేందుకు ఫ్యాన్ పార్టీ జోరుగా స్కెచ్లు వేస్తోంది. సేనాని అంటే టీడీపీకి భయం పట్టుకుందని, పవన్ను చిన్నచూపు చూస్తున్నారంటూ అగ్నికి మరింతగా ఆజ్యం పోస్తుంది వైసీపీ సోషల్ మీడియా.
చాలా రాజకీయ చతురత కలిగి ఈ మధ్యన సనాతన ధర్మాన్ని తీసుకున్నాడు పవన్ గారు. ఇవన్నీ ముందే ఎరుకే ఆయనకి. అందుకనే ఆడు ఏది ఏమైనా కానీ మూడో నాలుగో ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకొని నలుగురు పిల్లల్ని కనేసి పెద్దోళ్ళని చేసుకొని రెడీగా ఉన్నాడు. వాడే నెక్స్ట్ సీఎం మీ ఇద్దరికి తూసు. నీ మాట ప్రకారమే చంద్రబాబు నాయుడు ఎలిజిబిలిటీ లేదు, లోకేష్ నాయుడుకి ఎలిజిబిలిటీ లేదు సీఎం అయ్యేదానికే అయిపోయి అంతే.
కలిసి ఉంటేనే కలదు అధికారం, కలిసి ఉండే ప్రాసెస్లో సర్దుబాటు అవసరం, కూటమి నేర్చుకోవాల్సింది ఇదే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కూటమి గెలుపులో పవన్ జనసేన పాత్ర కీలకం. పవన్ వల్లే ఓడిపోయామని వైసీపీ నేతలే చాలాసార్లు బహిరంగంగా చెప్పారంటే అర్థం చేసుకోవచ్చు సేనాని క్రియేట్ చేసిన ఇంపాక్ట్. అలాంటిది పవన్కు పొగబెట్టాలని చూస్తే ఎటు తిరిగి నష్టపోయేది టీడీపీనే. అధికార పక్షంలో ఉండే ప్రశ్నిస్తున్నారు. అలాంటిది పొత్తు వద్దనుకొని పవన్ గనక ప్రతిపక్షంలో కూర్చుంటే ఆ సీన్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి అంటూ సోషల్ మీడియాలో సలహాలు ఇస్తున్నారు మరికొందరు. అయితే లోకేష్కు డిప్యూటీ సీఎం ఇవ్వాలన్న డిమాండ్తో జనసేనకు ఏం సంబంధం అనే చర్చ జరుగుతున్నా అదే జరిగితే పవన్ స్థాయి తగ్గించినట్లే అనేటువంటిది మరో రచ్చ. లోకేష్కు కూడా డిప్యూటీ ఇస్తే ఇద్దరిలో పవన్ ఒకడిలా మిగులుతారు తప్ప ఒకే ఒక్కడిగా ఉండరు. ఇదే జన సైనికుల ఆవేదన. ఈ పరిణామాలపై కేంద్రంలోని బీజేపీ కూడా ఓ కన్నేసినట్లు తెలుస్తోంది. ఈ రచ్చ ఇక్కడితో ఆగుతుందా, లేదంటే మరో సెన్సేషనల్ టాపిక్ ఇన్సిడెంట్స్కు దారితీస్తుందా అనేటువంటిది let's wait and watch.